ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఈరోజు నిఖిల్‌కి, నిఖిల్ ఫ్యాన్స్‌కి, నిఖిల్‌కి సంబంధించిన అభిమానులకి, బిగ్ బాస్ ఫ్యాన్స్‌కి ఒక పండగ లాంటి ఎపిసోడ్. ఎందుకనంటే బిగ్ బాస్ చరిత్రలో ఇప్పటివరకు ఆడని గేమ్‌ని నిఖిల్ అండ్ పృథ్వీ ఇద్దరు కలిసి నెక్స్ట్ లెవెల్‌లో ఆహ్, ఆడడం జరిగింది. అయితే ఇప్పటివరకు టికెట్ టు ఫినాలేలో అందరూ కూడా వాళ్ళకన్నా తక్కువ పెర్ఫార్మ్ చేసే వాళ్ళని తీసుకోవడం జరిగింది. కానీ నిఖిల్ మాత్రం అటు గౌతమ్ ఒక స్ట్రాంగ్ కాంపిటీటర్‌ని పెట్టుకొని, మళ్ళీ పృథ్వీ లాంటి ఒక ఫిజికల్ టాస్క్‌లో ఇరగ తీసే ఆటగాడిని పెట్టుకొని ఆ ఆటని ఎలా ఆడారంటే పృథ్వీ అండ్ నిఖిల్ నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగా ఆడారు. అసలు గేమ్ ఏంటి అంటే ఒంటికి నూనె పూసుకోవాలంట. అయితే అంటే ఇది కన్ఫర్మ్ కాదు. బట్ ఇలాంటి ఒక టాస్క్ నడుస్తుంది. నో- ఒంటికి నూనె పోసుకొని జస్ట్ రోప్ మీద నడుస్తూనే టాస్క్‌ని కంప్లీట్ చేయాలి. అంటే అది ఎంత కష్టమైన టాస్క్ అంటే నెక్స్ట్ లెవెల్ టాస్క్. అసలు ఇది బిగ్ బాస్ చరిత్రలోనే first time. Prithvi and Nikhil hundred percent ఇచ్చారు. జస్ట్ పాయింట్ వన్ పర్సెంట్‌తో పృథ్వీ గేమ్ నుంచి అవుట్ అయ్యాడు. అంటే గ- గేమ్ ఇదైంది. కానీ దురదృష్టం ఏంటి అంటే అదే పృథ్వీకి బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా చాలా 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 బ్యాడ్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆహ్, ఇది నెక్స్ట్ లెవెల్‌లో గేమ్ అని తెలుసుకు తెలుస్తుంది. ఇలాంటి గేమ్‌లో ప్రాణం పెట్టి ఆడిన వాడికి బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వడం కరెక్ట్ కాదని అనిపించింది.